Hi friends, అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను. Welcome to my channel Khyathi Vibes. ఈరోజు పొటాటో బంగాళదుంప క్యాప్సికమ్ ఈ రెండింటిని కలిపి కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాము. క్యాప్సికమ్ గ్రీన్ కలర్ క్యాప్సికమ్ మన ఐస్కి చాలా మంచిది. దీనిలో ఫ్యాట్ లెవెల్స్ అనేవి అసలు జీరో ఫ్యాట్ ఉంటుంది, క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాము. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వాటి కోసం నేను ముందుగానే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పావు కేజీ పొటాటోస్ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్, ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు. ఈ విధంగా మనం ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసి సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేయించుకోవాలి. క్యాప్సికము మన హెల్త్కి చాలా మంచిది. క్యాప్సికంలో చాలా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు టమోటా మెత్తగా స్మాష్ అయింది కదా, స్మాష్ అయిన తర్వాత ఈ ముందుగా పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు వేసి వాటిని కూడా మగ్గించుకోవాలి. దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. Capsicum green, red, yellow కలర్లో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. క్యాప్సికము మన ఐస్కి చాలా మంచిది. దీనిలో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఈ కర్రీ మనకు మంచి రుచిగా రావడం కోసం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, కొంచెం కసూరి మేతి. ఈ మసాలాలన్నీ కూడా ఆ ముక్కలకి మంచిగా పట్టే విధంగా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని 5 మినిట్స్ మగ్గిన తర్వాత మనం క్యాప్సికమ్ ముక్కల్ని సన్నగానే కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేసుకుంటే అవి మనకు మగ్గవు. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కల్ని వేసి 5 మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం దాని కారానికి సరిపడినంత ఒక 1 స్పూన్ వేసాను నేను కారము. మీరు మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. కారం వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్యాప్సికమ్ ముక్కలు సాఫ్ట్ అయిపోయి ఈ విధంగా మంచిగా కర్రీ రెడీ అయింది. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thanks for watching.